పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ ఐదు ఆరు తేదీలలో ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏ రాసుల వారి మీద ఎక్కువగా ఉంటుంది, ఏ రాసుల వారికి కనక వర్షాన్ని కురిపిస్తుంది, ఏ రాసుల వారిని ఇబ్బందులకు గురిచేస్తుంది, ఏ రాసుల వారికి మధ్యస్థంగా ఉంటుందనే విషయం తెలుసుకుందాం. కొన్ని రాసుల వారికి పంచగ్రహ కూటమి వలన నిజంగా చెప్పాలంటే అదృష్టం పడుతుంది. ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కనీసం రెండు నెలల పాటు ఉంటుంది. రెండు నెలల పాటు పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి దీని వలన కొన్ని రాసుల వారికి నిజంగా కనకవర్షం కురుస్తుంది. ప్రేక్షక మహాశయులు, కనకవర్షం అనేటటువంటి పదం మనం సహజంగా చాలా బాగుంది అనేటటువంటి దానికి అతిశయోక్తిగా వాడుతూ ఉంటాం. కనకవర్షం కురుస్తుంటే నిజంగా మనకు ఆకాశంలో నుంచి బంగారం వర్షంగా పడుతుంది కాదు, చేస్తున్నటువంటి పనులలో అనుకూలతలు పెరుగుతాయి అని అర్థం. ఏ రాసుల వారికి ఇది ఈ అనుకూలత ఎక్కువగా ఉంటుంది అని కనుక పరిశీలిస్తే అసలు ఫస్ట్ మనకు ఈ పంచగ్రహ కూటమి అనేటటువంటిది ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ నెల ఐదవ తేదీ ఉదయం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి, ఐదవ తేదీ ఉదయం అంటే నాలుగవ తేదీ రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి, అంటే తెల్లవారి ఐదవ తారీఖు అప్పటి నుంచి ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ఏమిటి ప్రత్యే ఈ సమయంలో ఉన్న ప్రత్యేకత అంటే వృషభ రాశిలో ఐదు గ్రహాల యొక్క కలయిక. వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రుడు వృషభ రాశిలో ఉంటాడు. మీ రాశికి, వృషభ రాశికి, ఈ వృషభ రాశిలోనే రవి, గురుడు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, ఈ ఐదు గ్రహాలు వృషభ రాశిలో సంచరిస్తున్నాయి. ఈ ఐదు గ్రహాల యొక్క కలయిక దాదాపుగా చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్నటువంటి పంచగ్రహ కూటమి వృషభ రాశిలో. వృషభ రాశిలో పన్నెండు సంవత్సరాల క్రితం ఏర్పడింది ఈ విధంగా, మరలా ఇప్పుడు వచ్చింది. దీని ప్రభావం ఏ రాశుల వారి మీద ఎక్కువగా ఉంటుందని కనుక మనం పరిశీలిస్తే ఐదు రాసుల వారికి కనక వర్షం కురుస్తుంది. అది దాంట్లో మొట్టమొదటి రాశి ఏమిటంటే మేషరాశి. ఎందుకు మేషరాశి వారి కనక వర్షం కురుస్తుందంటే, మేషరాశికి మీ రాశిలో కుజుడు యొక్క సంచారం జరుగుతున్నది. మీ రాశికి రెండవ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. పంచమాధిపతి రవి రెండవ స్థానంలో ఉన్నాడు, ధనస్థానంలో.
అలానే మేషరాశికి భాగ్యాధిపతి అయినటువంటి గురుడు కూడా ఉన్నాడు, తృతీయాధిపతి అయినటువంటి బుధుడు కూడా ఉన్నాడు. రవి, బుధుడు, గురుడు, శుక్రుడు, చంద్రుడు ఐదు గ్రహాలు ధనస్థానంలో ఉన్నటువంటి కారణం చేత మాట్లాడేటటువంటి మాటలు కానీ, చేసేటటువంటి పనులు కానీ, నిర్వహించేటటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ బ్రహ్మాండంగా అనుకూలంగా ఉంటాయి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఐదవ తేదీ ఉదయం నుంచి ఏడు ఎనిమిదవ తేదీ కాదు ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల వరకు. ఇది ఈ రాసుల వారు ఈ పర్టికులర్ డేస్లో ఐదు, ఆరు, ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల లోపు మీరు ఏ పని చేసినా సరే బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ అనేటటువంటిది మేషరాశి వారు పొందుతారు. ఆర్థికంగా డెవలప్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. రెండు నెలల పాటు దీని యొక్క ప్రభావం ఉంటుందని చెప్పాను కాబట్టి ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ బ్రహ్మాండమైనటువంటి డెవలప్మెంట్స్ అనేటటువంటి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఇంకా ఏ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉంటుందంటే వృషభ రాశి వారికి. మీ జన్మరాశిలోనే పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు ఎవరికైనా సరే జన్మరాశిలో సంచరించేటటువంటి గ్రహాలు యోగాన్ని ఇస్తాయి. మీ జన్మరాశిలో గురుడు, శుక్రుడు, రవి, బుధుడు, చంద్రుడు ఐదు గ్రహాల యొక్క కలయిక ఈ వృషభ రాశిలో జరుగుతున్నటువంటి కారణం చేత పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కూడా వృషభ రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, ఆర్థికమైనటువంటి బలాన్ని ఇస్తుంది, అనేక రకాలైనటువంటి విషయాలు అనుకూలత కలిగిస్తుంది. నెక్స్ట్ వచ్చేటటువంటిది ఎవరికి ఇంకా అనుకూలం అంటే కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారికి నిజంగా చెప్పాలంటే మంచి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కారణం ఏమిటంటే మీ రాశికి లాభస్థానంలో ఇన్ని గ్రహాల కలయిక, ఎక్కడా కూడా ప్రతికూలతలు లేవండి. ఒక అష్టమ శని ప్రభావం తప్ప కర్కాటక రాశి వారికి ఎక్కడా దోషం లేదు. అష్టమ శని దోషం అయితే జరుగుతూ ఉన్నది. కారణం ఏంటంటే మీ రాశికి దశమ స్థానంలో కుజుడు స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. లాభస్థానంలో ఐదు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి కర్కాటక రాశి వారికి వ్యాపార లాభం పెరుగుతుంది, మనోవాంఛలు నెరవేరుతూ ఉంటాయి, విశేషమైనటువంటి కార్యసిద్ధి కూడా పెరుగుతూ ఉంటుంది, అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా డెవలప్మెంట్ కావటానికి ఇది చాలా అనుకూలమైన సమయం కర్కాటక రాశి వారికి, రావాల్సిన ధనం చేతికి అందడానికి. తర్వాత ఇంకా ఏ రాశుల వారికి ఇది అనుకూలం అంటే కన్యా రాశి వారికి. మేషరాశి వారికి చెప్పుకున్నాము, వృషభ రాశి వారికి చెప్పుకున్నాము, కర్కాటకానికి చెప్పుకున్నాము, ఇప్పుడు కన్యా రాశికి చెప్పుకుంటున్నాం. కన్యా రాశి వారికి నిజంగా చెప్పాలంటే భాగ్యస్థానంలో తొమ్మిదవ స్థానములో panchagraha kutami యొక్క ప్రభావం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. వీరికి రెండు ప్రతికూలతలు ఉన్నాయి. ఏమిటంటే ఒకటి, కన్యారాశి వారికి ఆరవ స్థానంలో శని యొక్క సంచారం కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది, షష్ఠ స్థాన శని ప్రభావం. అష్టమంలో కుజుడు కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. మీ జన్మరాశిలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు. ఇవి నాలుగు కూడా పూర్తిగా అనుకూలమైన స్థానాల్లో లేవు. అంటే నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ఐదు గ్రహాలు భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కన్యారాశి వారు కూడా ఇప్పటి వరకు ఎవరైతే కన్యారాశిలో జన్మించినటువంటి వారు రకరకాలైనటువంటి సమస్యలు పొంది ఉన్నారో ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కారణం చేత బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. ఎక్సలెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. తరువాత కన్యారాశి వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయంటే తొమ్మిదవ స్థానంలో గురుడి యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత ఉద్యోగంలో బలం పెరుగుతుంది, వ్యాపార బలం పెరుగుతుంది, ఆరోగ్యంగా అనుకూలత పెరుగుతుంది, శత్రు నిర్మూలనం జరుగుతుంది, శీఘ్రమైనటువంటి కార్యసిద్ధి కలుగుతుంది. అన్నిటికంటే ప్రధానమైనది ఏమిటంటే దైవ బలం పెరుగుతుంది కన్యారాశి వారికి. నెక్స్ట్ ఎవరికి బ్రహ్మాండంగా ఉంటుందంటే మకర రాశి వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. మకర రాశి వారికి చెప్పే ముందు ఒక మాట చెప్తాను. గోచార రీత్యా బ్రహ్మాండంగా ఉంది పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం. సహజంగా అయితే తొంభై శాతం ఉత్తమమైన ఫలితాలు పొందాల్సిందే. కానీ ఎవరైనా సరే ఇంత గొప్ప ఫలితాలు కనుక పొందలేకపోతూ ఉన్నారంటే దానికి ఏదైనా ఒక ప్రత్యేకమైన కారణం ఉండాలి. దానికి ఏం కారణం ఉంటుందంటే వ్యక్తిగత జాతకంలో ఏర్పడుతున్నటువంటి దోషాలు కానీ, వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహద్దశలు అంతర్దశలు కానీ ప్రతికూలంగా ఉన్నప్పుడు, అనుకూలంగా లేనప్పుడు మంచి ఫలితాలు పొందలేరు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ ఫైనల్గా మకర రాశి. మకర రాశి వారిని కనుక తీసుకుంటే ఇది పంచమ స్థానంలో ఈ గ్రహాల యొక్క ప్రభావం మకర రాశి వారి యొక్క పూర్వపుణ్యాన్ని పెంచుతుంది, దైవ బలాన్ని పెంచుతుంది, పూర్వపుణ్యాన్ని పెంచుతుంది. ఎవరికి అనుకూలం అంటే విద్యార్థులకు అనుకూలము, ఉద్యోగస్తులకు అనుకూలము, వ్యాపారస్తులకు అనుకూలము. మకర రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కారణం చేత విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని, శుభవార్తలను వింటారు. ఆర్థికంగా పైచేయి సాధిస్తారు. రావాల్సిన ధనమంతా చేతికొస్తూ ఉంటుంది. అసలు శత్రువు అనేటటువంటి వాడు లేకుండా చేసుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా మకర రాశి వారు పొందుతారు. అంత విశేషమైనటువంటి యోగాన్ని ఇక్కడ మకర రాశి వారు పొందుతారు. ఈ రాసులు, ఈ ఐదు రాసుల వారికి కూడా పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం బ్రహ్మాండమైన ఫలితాన్ని ఇస్తుంది. మనం మన తర్వాత వీడియోలో ఒక నాలుగు రాసుల వారు యావరేజ్ ఫలితాన్ని పొందుతారు, ఒక మూడు రాసుల వారు అత్యంత ప్రతికూలమైన ఫలితాన్ని పొందుతారు. అవి ఏ రాశిలో తెలుసుకుందాం. శుభం.